స్టార్ట్.
మీడియా మిత్రులకు నమస్కారం. జేఎస్ డ్యాన్స్ అకాడమీ స్థాపించిన శేఖర్ గారికి అభినందనీయం తెలియజేసుకుంటూ, అలాగే మా యువ మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఏదైతే జేఎస్ డ్యాన్స్ అకాడమీ అని స్థాపించి వికలాంగుల పిల్లలకు, వికలాంగులకు కానీ, అలాగే మన తల్లిదండ్రులు లేని వాళ్ళకు కానీ, అనాథలకు కానీ, అలాగే మన ఆర్మీలో పనిచేసే వాళ్ళ పిల్లలకు ఉచితంగా నేర్పిస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా అభినందిస్తూ, ఏది ఏమైనప్పటికీ కూడా డ్యాన్స్ అనేది ప్రతి ఒక్కరూ చిన్నపిల్లలు నేర్చుకుంటే మనకు డ్యాన్స్ వలన అవగాహన కలుగుతూ ఉంది. అలాగే డ్యాన్స్ వలన శరీరం కూడా ఒక మంచి దృఢత్వం కలుగుతుంది. డ్యాన్స్ వలన ఎన్నో రకాల మనకు ఫలితాలు ఉన్నాయి కాబట్టి డ్యాన్స్ నేర్పడము, నేర్చుకోవడం కూడా ఒక మంచి అది. ఊర్లలో మనము జానపద గేయాలు మాట్లాడుకుంటూ, పాడుకుంటూ కూడా మనం డ్యాన్సులు చేసుకుంటూ పోతాం. అవి చూస్తే ఎంతో ఆహ్లాదకరంగా బాగుంటుంది. కాబట్టి అదేవిధంగా మరింత అభివృద్ధి చెంది శేఖరు ఇలాగే అందరికీ డ్యాన్సులు నేర్పించాలని కోరుకుంటున్నాను.